బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. స్వామి అమ్మవార్లకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పట్టు వస్త్రాలను సమర్పించారు. తొలుత ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో అందంగా అలంకరించారు. హారతి కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మల్లికార్జున స్వామి, కామాక్షితాయి, పార్వతీమాతల ఉత్సవమూర్తులను అందంగా ముస్తాబు చేసిన కళ్యాణ వేదికపై కొలువు తీర్చారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద పండితులు స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. భక్తులు భారీగా తరలిరావడంతో జొన్నవాడ క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. దీంతో ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా వల్లూరు రవీంద్రారెడ్డి, సంధ్యా దంపతులు వ్యవహరించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసులరెడ్డి, ఉత్సవ committee chairman Tirumuru Ashok Reddy, committee సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కనపర్తి నాగేంద్ర, నక్కల శివకృష్ణ, తిరువాయిపాటి నందకుమార్, ముంగర సుధాకర్, శ్రీశైలం శశిశేఖర్ శర్మ, పాలూరు చాముండేశ్వరి, కొల్లపూడి శారద, పెన్నత్తూరు సుమలత, గండ్రకోట రమాదేవి, జొన్నలగడ్డ వరలక్ష్మి, ఇమ్మాడిశెట్టి సౌజన్యాలక్ష్మి, ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యా ప్రెస్ మీరు దిగాలమ్మా, మీరు ఫోటోలు తీసుకొని దిగండి, మాకు పైకి ఎక్కాలి కదా ప్రెస్. మీరు దిగాలి, ప్రెస్ వాళ్ళు మీరు దిగాలి, ఇంకా ఫోటో తీసుకున్నారు కదా, దిగండి మీరు.
టీవీలో ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. యాక్టివ్ భక్తి టీవీ, ఈటీవీ లైవ్, చాముండి టీవీ, ఈ టీవీల్లో ఈ జరుగుతున్నటువంటి కళ్యాణం ప్రత్యక్ష ప్రసారం సాగు.
నామధేయస్య మూలా నక్షత్రం వాణి నామధేయస్య పృథ్వీ నామధేయస్య మోనికా నామధేయస్య అర్జున్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
చెప్పండి.
ఎవరి వాళ్ళు వాళ్ళ గోత్రాలు మనసులో అనుకోండి.
ప్రశాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే శరదిందు వికాసమంద.
వైభవమైనటువంటి విధముగా శుద్ధి చేయటానికి సీతాదేవి పాతివ్రత్యాన్ని గురించినప్పుడు ఆ రావణాసురుడు లంకలో ఉందంటే అగ్నిలో ప్రవేశించింది. అదే విధముగా ధర్మ కార్యాలు చేస్తూ మంచి సంతానం కోసం కళ్యాణం అన్నాడు స్వామి ఆనాడు. మనం ఇవాళ చూస్తే ఉపయోగం ఏమిటి? మనం వారి సంతానం కాబట్టి ధర్మ కార్యాలు చేసి మంచి సంతానాన్ని పొందడం జరగాలి. అలా అయిన తరువాత ఆదౌ రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. కంకణాలు మనందరి రక్ష కోసం కంకణాలు ఏర్పాటు చేశారు. హర నమ పార్వతీపతయే హర. రక్షా సూత్రముల యొక్క ధారణ అదే దృష్టి దోషం, అందరికీ దృష్టి దోషం.
శోభయంతి భజంద్రియు
ఆ విధంగా అయ్యవారికి అమ్మవారికి కూడా భాషిక ధారణ, మనకేదైనా దృష్టి దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అందుకని భాషిక ధారణ చేయటం మనం చూసినందువల్ల అది ప్రయోజనం.
చేశారు. చేత
బృహత్సావక్షత్వరభవశ్చకం పుష్యభోగస్సుమదరుద్రవీరం ఇంద్రస్తోమేన పరమ పవిత్ర శశిరదత్త నూతన యజ్ఞోపవీతధారణ
ఇస్తూ ఉన్నారు.
ఇమం వస్త్రాణి వశావశాతే యువావచ్చిత్రాపంతవాహ
అలా మరి కూడా ఆ శిరస్సు పైన ధరించి జన్మ ధన్యమైందని భావన చేయటం జరిగింది. ఇంకా కాళ్ళు కడిగి ఇక కన్యాదానం, భజంత్రీలు ఒక నిమిషం. ఇప్పుడు కన్యాదానం జరిగి అయ్యవారు అమ్మవారిని చూడలేదంటే అసలే బ్రహ్మచారిగా వచ్చాడు కదా అంటారు. అయినప్పటికీ కూడా సుముహూర్తంలో ఆ సుముహూర్తంలోనే ఒకరిని ఒకరు చూడాలి. చూపులు కలిసిన శుభవేళ అంటే అది. మాది మీరేదో పెట్టుకున్నారు సినిమా పాటల్లో, చూపులు కలిసిన
ఓం బ్రాహ్మణేభ్య శుభం భవతు. సత్యో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. గోడు వాయించండి.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణస్పతిః కామాక్షి మల్లికార్జున.
ఒక్క నిమిషం ఆపండి. జీలకర్ర బెల్లం పెట్టారు. మన మామూలు భాషలో అయితే జీలకర్ర రుచికరమైనది, బెల్లం మధురమైనది. ఒకరి మాట ఒకరికి రుచిగా మధురములైనటువంటి సంపదలన్నీ కూడా సమకూర్చాలి అని కోరుకునేటువంటి స్థితి. ఆ విధంగా తెరచూచి మొట్టమొదటి చేసిన వాళ్ళకు సూర్య భగవానుడు మనకు ఆత్మ జ్ఞానమునిచ్చుగాక, చంద్రుడు మనశ్శాంతినిచ్చుగాక, మంచి సంతానమునిచ్చుగాక, శుక్రుడు భార్యాభర్తలు అన్యోన్యమైన విధంగా ఉండేటట్టు చేయుగాక. చల్లగుంటాలి వేసుకుంటున్నారు. మంగళసూత్రం మెడలో ఎప్పుడు ఉండాలమ్మా? అలాంటి దోషం ఏమైనా మంగళసూత్రం ఎంత నమ్మినదో, మంగళసూత్రానికి దండం పెట్టుకుంటే శివుడు విషం మింగినా ప్రమాదం లేదన్నారు. శివుడి గొప్పతనం కాదయ్యా, మా జగన్మాత పార్వతీమాత మెడలో ధరించిన మంగళసూత్రాస్త్రం చెప్పలే. దళమౌ పయ్యదలో నడంగియు సముద్యకాంతులీ రెండలం దిశలం వలయింపం సూర్య ప్రభాకలితం వై వెలుగు. ఆ విధంగా
అయ్యా
మాంగళ్య ధారణ అందరూ కూడా అదిగో మంగళసూత్రాలు చేస్తున్నారు. సమస్త మాంగళ్యాలకు అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాతి సుభగే త్వం జీవ శరదాం శతం. యోక్తమాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. యోక్తమాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. హర హర మహాదేవ! జై మల్లికార్జున భగవానికి, కామాక్షి మాతాకు జై. మల్లికార్జున భగవానికి.
ప్రియః కామేత్యగ్నిర్వదతి ఉభేతి వాయురాహరతి అంతేతి సత్యం చంద్రమాః.
కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదప్రమోద
ఒకటి మనకు అన్వయించేటువంటివి. ఇక చూడండి, అందరూ కూడా ఒక 5 నిమిషాల సేపు నిశ్శబ్దంగా ఉండండి. ఇప్పటిదాకా జరిగిందంతా కూడా అవేళ మహర్షి అయిన వాళ్ళ ఆశీస్సులు.
స్త్రీలు మేడం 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 హారతి ఇవ్వాలి.
ఇప్పుడు ఆశీస్సులు వస్తాయి.
నమస్కారం. ఈరోజు కామాక్షితాయి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఉభయకర్తలుగా రవీందర్ రెడ్డి గారు, కామాక్షమ్మ గారు దంపతులు కూర్చోవడం జరిగింది.
ఏ అడ్డం పెడతాం.
కామాక్షమ్మ గారు దంపతులు కూర్చోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఆశీర్వాదంతో మా ఉభయకర్తల మండలి మరియు దేవస్థానం ఉద్యోగులైతేనేమి, పోలీస్ వ్యవస్థ అయితేనేమి అందరూ కూడా సహకారం అందించడం జరిగింది. అందరి సహకారంతో కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఎవరికి ఎక్కడ కూడా ఎక్కడికి భక్తులకి ఎవరు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో వాతావరణం కూడా మంచి వాతావరణంతో చల్లగా చల్లగా కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ నెల్లూరు జిల్లా మొత్తం ఉండాలని కోరుకుంటూ.